నేలగరావా రావా నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వు శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది. ఓ.
అందరికీ నమస్కారం. దయచేసి జెండాలు కొంచెం పక్కగా పెట్టండి ప్లీజ్. దయచేసి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ సోదరులు జెండాలు పక్కకు పెడితే వెనకున్నటువంటి కార్యకర్తలు, నాయకులు మీటింగ్ సజావుగా సాగిద్ది. ప్లీజ్ దయచేసి పక్కన పెట్టండి ప్లీజ్. దించండి, జెండాలు దించండి ప్లీజ్, ప్లీజ్ అమ్మా. ఈరోజు prajagalam ఎన్నికల ప్రచార సభకి విచ్చేసినటువంటి మాన్యులు, పూజ్యులు, పెద్దలు, నవ్యాంధ్ర రథసారథి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ నూతన ఆంధ్రప్రదేశ్లో కానీ 14 ఏళ్లు ముఖ్యమంత్రిగా జాతీయ స్థాయి రాజకీయాల్ని తన యొక్క మేధోశక్తితో చక్రం తిప్పినటువంటి నాయకుడు, మనందరి ప్రియతమ పూజ్యులు నారా chandrababu naidu గారికి ఎంపీ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి పెద్దలు తెన్నేటి.